బిగ్ బాస్ హౌస్లో ఎక్స్ కంటెస్టెంట్స్ సందడి మొదలైపోయింది. శ్రీముఖి ఇప్పటికే తన మూవీ ప్రమోషన్స్ కానీ షో ప్రమోషన్స్ కానీ అడుగు పెట్టేసింది. ఇక అడుగు పెట్టి అందరితో ఎంటర్టైన్మెంట్ చేస్తున్న పల్లవి ప్రశాంత్, అమర్దీపుల్ని స్పెషల్ ట్రీట్ చేయడం అనేది హౌస్మేట్స్ అందరికీ చాలా ఆశ్చర్యాన్ని గురిచేసింది. అయితే శ్రీముఖి చేష్టలతో అమర్, ప్రశాంత్, శివాజీలకి బయట ఎంత క్రేజ్ ఉందనే విషయం మిగతా వాళ్ళకి అర్థమైపోయింది. ఇక ఇప్పటికే గ్రాండ్ ఫినాలి అంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ రావడం చాలా ఖచ్చితం. అలానే ఇప్పుడు ఎక్స్ ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ అందరూ హాజరైపోగా సీజన్ 4 స్పెషల్ కంటెస్టెంట్స్ కూడా వచ్చి సందడి చేస్తూ వచ్చేసారు ధమాకా పర్ఫార్మెన్స్తో. అయితే ఇక్కడ ధమాకా పర్ఫార్మెన్స్లో నాగార్జునకి ఇచ్చి పడేస్తూ వచ్చేసారు సోహెల్ అని కూడా చెప్పుకోవచ్చు. పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేసేందుకు కూడా వచ్చేసారు. ఈ సీజన్లో నెవర్ ఎవర్ ఎక్స్పెక్టెడ్ అన్నట్లుగా పల్లవి ప్రశాంత్, అమర్దీప్ ఇచ్చిన కంటెంట్కి విపరీతమైన ఫ్యాన్ బేస్తో అయితే బయట గొడవలు జరిగే విశేషాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ సీజన్ విన్నర్ ఎవరు అనిపిస్తుంది? అయితే ఈసారి ఇద్దరు విన్నర్స్ని ఇక్కడ మనకి రిలీజ్ చేయబోతున్నట్లు అయితే బిగ్ బాస్ యాజమాన్యం సిద్ధమవుతూ కొన్ని విషయాలు బయటికి వచ్చాయి. ఏది ఏమైనా విన్నర్ ఎవరైనా రన్నర్ ఎవరైనా మనకి ఈ 3 మంత్స్ మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ అడ్డాగా మార్చేసింది బిగ్ బాస్.